శ్రీకాకుళం జిల్లా ఆధ్వర్యంలో సమాచార హక్కు చట్టం 2005పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సమాచార హక్కు చట్టం న్యాయ పోరాట సమన్వయ కమిటీ మరియు ప్రజారక్షణ భేరీ కమిటీ సమాచార హక్కు రక్షణ చట్టం 2005 సంస్థ చైర్మన్ కంచర్ల రమేష్ మాట్లాడుతూ సమాచార హక్కు చట్టంపై ప్రతి ఒక్కరికి అవగాహన కలిగి ఉండాలన్నారు. ప్రతి ఒక్కరూ ప్రభుత్వ చట్టాలపైన, పథకాలపైన, రాజ్యాంగంపైన కనీస అవగాహన పెంపొందించుకోవాలన్నారు. సమాచార హక్కు చట్టం ప్రాముఖ్యత, దరఖాస్తు విధానం గురించి తెలియజేశారు. సమాచార హక్కు చట్టం సెక్షన్ 3 ప్రకారం దేశ పౌరులందరూ సమాచారం పొందే హక్కు కలదని, సెక్షన్ 6(1) ప్రకారం సమాచారం కొరకు దరఖాస్తు చేసుకోవచ్చని, సెక్షన్ 4/4 ప్రకారం సమాచారాన్ని తెలుగులో పొందవచ్చని, సెక్షన్ 4(1)(b) ప్రకారం ప్రభుత్వ ఉద్యోగుల యొక్క జీతభత్యాలను సైతం స్వచ్ఛందంగా సమాచారం పొందొచ్చని, సెక్షన్ 2J(1) ప్రకారం ప్రభుత్వ కార్యాలయాల్లో రికార్డు వెరిఫికేషన్ చేసుకోవచ్చని, సెక్షన్ 5(3) ప్రకారం దరఖాస్తుదారులకు ప్రజా సమాచార అధికారుల సహాయం అందించాలని, సెక్షన్ 19(1) ప్రకారం మొదటి అప్పీల్, 19 ప్రకారం రెండవ అప్పీల్ చేసి చట్ట ప్రకారం నిర్ణీత సమయంలో సమాచారం పొందవచ్చన్నారు.
2022లో స్థాపించింది sir right to information act 2005 అనేది. అప్పటికి కూడా నాతో పాటు పనిచేసే వ్యక్తులు నా పేరు ఉపయోగించుకొని 25 కోట్ల రూపాయల డబ్బులు తెచ్చుకున్నారు మైనింగ్ ఫ్యాక్టరీల మీద. దాంతోపాటు ఒక ఛానల్ కూడా పెట్టేశారు. ఆ సొమ్ముతోటి చీప్ బోరా చీప్ బయటకు పంపించి మళ్ళీ ఇంకొక ఛానల్ కూడా పెట్టారు. దాంట్లో కూడా ఈ విధంగా జరిగింది. ఇలా నేను 4 సార్లు దెబ్బతిన్న తర్వాత ఐదోసారి పెట్టేది మాత్రం ఇది రాయల్టీగా ఉండాలి, నిలబడాలి. ఐదోసారి పెట్టేది నిలబడాలి, ఖచ్చితంగా నిలబడాలి, అంకిత కోసం పనిచేయాలనేది నేను ఏర్పాటు చేసుకున్న ప్లాట్ఫామ్ ఇది. దీంట్లో ఎమ్మెల్సీ కేఎస్ లక్ష్మణరావు గారు ఉన్నారండి. అలాగే Kavuri Radhamma supreme court of judge, మన ఆంధ్రప్రదేశ్ కాదండి పాన్ ఇండియా వైడ్గా పనిచేసే వ్యక్తి. ఆమె ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దగ్గర ఆ ఛాంబర్లో ఉంటుంది. ఇలా ఒక 12 మందితోటి వివిధ రాష్ట్రాల అధ్యక్షులతోటి నిర్మించుకున్నది ఈ సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ. అందులో కూడా నేను ఒక వ్యక్తిని సార్. నేను మళ్ళీ మీకు చెప్తున్నాను, ఈ సంస్థలో పనిచేసేటప్పుడు ప్రతి వ్యక్తికి నేను గ్యారంటీ ఇస్తా, ఇది not a warranty, నేను గ్యారంటీ ఇస్తా. ఆ పని కూడా మా వ్యక్తులకు చెప్పి చేస్తే, మీరు చెప్పి చేసిన పని మీ వల్ల కానప్పుడు మీ గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి లేదా రాష్ట్ర స్థాయి కమిటీకి మీరు తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు న్యాయం జరిగేదాకా మీరందరితో నాకు అవసరం లేదు. 99% నేనే చేసి మీరు వెళ్ళి చేసుకోమని నేను చెప్తా. బెస్ట్ ఎగ్జాంపుల్ మరోసారి చెప్తున్నాను సార్. అనంతపురం జిల్లాలో ఒక ఏరియాలో 150 మంది కుటుంబాలని అక్కడున్న మున్సిపల్ కార్మికులు ప్లస్ ప్రభుత్వ యంత్రాంగం, అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అక్కడ 150 కుటుంబాలను కొక్కులను పెట్టేసి మొత్తం బయటకు పంపిస్తే, ఏ సురేష్ నువ్వు వెళ్ళి అక్కడ ఏదో సమస్య తెలుసుకో అని చెప్పేసి తిరుపతి అనంతపురం జిల్లా వ్యక్తిని పంపించి నెక్స్ట్ మీడియాలో వేయించి అదే వ్యక్తి ద్వారా ఆర్టీఏ వేయించి 150 మందితో ప్లస్ మన కమిటీ సభ్యులు కూడా 250 మందికి నేను ఇల్లు శాంక్షన్ చేయించి ఆ ఏరియాలో ఇప్పుడు కూడా నా దగ్గర ఉన్నాయన్నమాట. ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను సార్, ఇవి చిన్న చిన్నవి. ఇంకొకటి ఏంటంటే సార్, 24 సంవత్సరాల సర్వీసులో ఆ ల్యాండ్ 4 ఎకరాల 95 సెంట్ల ల్యాండ్ ఇంతవరకు పరిష్కారం కాల 24 సంవత్సరాలు. బట్ మన కార్యకర్త ఒక్క వ్యక్తి ఒకే ఒక్క ఆర్టీఐ ద్వారా ఆ సమస్యను ఫాలోఅప్ చేసాం. 24 గంటల సమస్యను మేము ఇంటర్వ్యూగా దాన్ని కంప్లీట్ చేసి పక్కన పెట్టేసాం. ఈ మాత్రం మేము కొన్ని కొన్ని చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాం. ఇంకొకటి కూడా మీకు నేనేం చెప్తానంటే, ఇదే శ్రీకాకుళం జిల్లాలో నాకు వచ్చిన అనుభవం అని చెప్తా. ఎవడో కొట్టుకుంటే మధ్యలో ఈ జిల్లా వాళ్ళు ఇక్కడున్న గ్రామస్తులు కొంతమంది వెళ్ళి వాళ్ళ మీద వెళ్తే వాళ్ళు ఎందుకు వదిలిపెట్టారని చెప్పేసి వీళ్ళు వెళ్ళి పోలీస్ స్టేషన్ మీద కొట్లాడికి వెళ్తే అందులో ఉన్న లేడీ కానిస్టేబుల్ కింద పట్టమైంది, వీళ్ళెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేయటం ఏంది. అప్పటికి కూడా మారుమూరు వింటర్ ప్రసాద్ ఎస్సీ ఎస్టీ చైర్మన్తో మాట్లాడేసి నేను బయటకు పంపించేసి మీరు జాగ్రత్తగా ఉండండి మిత్రులారని చెప్తే వాళ్ళు నన్ను అడిగింది ఏందో తెలుసా, ఆ ఎస్ఐ మీద సిఐ మీద కేసు పెట్టి కోర్టుకు లాగండి సార్ అని చెప్పారు. నేను ఎట్లా లాగుతాను సార్ కోర్టుకు? నేను ఏం లాగాలి, నా దగ్గర ఎవిడెన్స్ ఏముంది? అక్కడ అకస్మాత్తుగా చిన్నపాటి నిర్ణయం జరిగింది, దెబ్బ తగిలింది, దానికి నేను బాధ్యుని కాదు కదా. ఇలాంటి విషయం కాడ నేను చేశాను. ఆ చేయటం కూడా కాకుండా మళ్ళీ చెప్తున్నా, ఆ దెబ్బతిన్న వ్యక్తికి 5.5 లక్షలు ఇన్సూరెన్స్ చేయించాను. ఒక వ్యక్తి ఏమో ఇన్సూరెన్స్ వాళ్ళకి ఎందుకు ఇచ్చామని ఒకడు అంటాడు, ఇంకొక వ్యక్తి మాకు చెప్పకుండా మీరు ఎందుకు ఇస్తారు? ఏమంటే ఎవరో ఒకరు దెబ్బతిన్న వ్యక్తి అరే వచ్చి తీసుకెళ్ళమన్నాం, నీకు తెలియకుండా ఆయన, ఆయనకు తెలియకుండా ఈయన, ఈ ఇద్దరికి ఏం మాట్లాడి ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు పిచ్చోళ్ళ సార్, అతను హోల్డ్లో పెట్టేశారు. వచ్చి తీసుకెళ్ళమని ఎవరో ఒకరు తీసుకెళ్ళిన తర్వాత మీ జిల్లాలో మీరు ఏదో ఒకటి చేసుకోమని చెప్తున్నాం. ఒక వ్యక్తికి అన్యాయం జరిగినప్పుడు మేము ఆ విధంగా నిలబడతాం. ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ సార్. మరోసారి చెప్తున్నాను సార్, నేను సంస్థ పెట్టడానికి ప్రధానమైన కర్తవ్యం చెప్తున్నాను. ఆ సంస్థలో నేను అనుకున్నది ఎలా ఉండాలంటే అండి, సమాచార హక్కు చట్టం యొక్క విశిష్టత మరియు ఆవశ్యకతను ప్రతి అంటే డైరెక్ట్గా స్టేజ్ మీదకి వచ్చి మీరు నన్ను ప్రశ్నించవచ్చు సార్. నేను అడుగుతుంది ఏంటంటే, గ్రామ స్థాయిలో కూడా అవగాహన సదస్సులు పెట్టాలి, క్షేత్రస్థాయిలో కూడా ఈ విధమైన పోరాటం చేయాలనేది మన ప్రధానమైన ఎజెండా. ఎందుకంటే ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి ఆయుపట్టులో ఉండే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే గ్రామ రైతులే. గ్రామంలో రైతులు బాగున్నారంటే ఈ దేశం బాగుంటుంది. అన్నపూర్ణమని మనం పిలుచుకున్న ఈ భారతదేశం నేడు అవినీతి పరుల చేతుల్లో పడిపోతుంది సార్. అవినీతి పరులు అంటే ఎవరో కాదండి, 3 రోజుల్లో చేయాల్సిన పని 6 రోజులు పొడిగిస్తున్నారు, సంవత్సర కాలంలో ముగించాల్సిన పనులను 12 సంవత్సరాలు ముగించుకుంటున్నారు. ఈ విధంగా అవినీతి నిర్మూలన కోసం మనం పెద్ద ఎత్తున యుద్ధమే చేయాలి. ఆ యుద్ధానికి నేను సిద్ధం చేసుకున్న సైనికులు మనమంతా, నేను కాదు మీరు కాదు, మనమంతా అవినీతి మీద యుద్ధానికి మనం తయారు చేసుకున్న సైనికులమే మనమంతా. వన్ మ్యాన్ ఆర్మీగా నేను వెళ్తే నా మీద దాడులు జరుగుతాయి. అదే మూకుముడిగా ముక్కుసూటిగా 10 మందితో పాటు గుంపుగా అంటే సమూహంగా వెళ్తే ఎలా ఉంటుంది, ఎవడ మన ఎంట్రుక కూడా పీకలేరు. సో ఆ యుద్ధానికి మీరు సిద్ధమా? ఆ యుద్ధానికి మీరు కంకణం కట్టారా? ఆ యుద్ధంలో ప్రాణాలు పోవటం కూడా సిద్ధం అనుకుంటే కమ్ టు పాయింట్ అండి సార్, నేను రెడీ అంటా, నేను ఇక్కడ నిలబడతా, నేను ఢిల్లీలో ఉండి అయినా సరే ఏదైనా చేయగలను, మీరు చేయడానికి సిద్ధమా అంట. అవసరం ఏంటంటే ఎర్త్ భూమి. అక్కడ నా తల్లిదండ్రులు నాకు నేర్పింది చిన్న చిన్న విద్య. ఆదివారం వస్తే పొలంలోకి వెళ్ళి కలుపు తీద్దామంటారు, మళ్ళీ ఆదివారం వస్తే మొక్కలకు నీళ్ళు పెడదాం రారా అంటారు, మళ్ళీ ఆదివారం వస్తే బరిగొడ్ల దగ్గరికి వెళ్ళి పేడ కలదిద్దాం రండి అంటారు. అంటే మా తాత వాళ్ళ కొడుకుల్ని పోషించి పెద్ద చేసి వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వడానికి ఆయన ఎంత సొమ్ము పోగొట్టుకున్నాడు, ఆయన పోగొట్టుకున్న తర్వాత అదే ప్లాట్ఫామ్ మా నాన్నగారు మాకు ఇచ్చేటప్పుడు ఆయన ఎంత పోగొట్టుకున్నాడు. యాక్చువల్గా మా అన్నదమ్ములతో పాటు నాకు ఒక చెల్లి, మా నలుగురిని పోషించాలంటే మా నాన్న అవినీతికి పాల్పడ్డాడు. అవినీతి అంటే మా నాన్న ఎంఆర్ఓ క్యాడర్లో ఉన్నప్పుడు కళ్ళ కింద చేతులు పెట్టి తెచ్చిన సొమ్ముతో మమ్మల్ని సంపాదించి అదే పెంచి పోషించాడు. ఆ సొమ్ముతోటే మాకు ఇచ్చారండి. మా నాన్న తెచ్చిపెట్టిన ఆ యొక్క అవినీతి సొమ్ముని నేను ప్రజలకు ఇవ్వాలి. Still of the my organisations, నేను ప్రజా నాకు పెట్టిన ఆ సొమ్ముని, నాకు ఇచ్చిన ఆ సొమ్ముని నేను ప్రజలకు ఇవ్వాలి. అది ఏ రూపంలో వెళ్ళాలి అనేది చిన్న క్వశ్చన్ మార్క్. అది అంటే రాజకీయ పార్టీలు చాలా ఉన్నాయి మన సమాజంలో. నేను ఒక పేరు నేను ఎత్తకూడదు, ఆ పేరు గురించి చెప్పడం కూడా అది నాకు సమస్య కాదు. మేబీ నాకు తెలిసింది ఒకటే, ప్రజల కోసం ప్రజల మధ్య ప్రజల మధ్య నిలబడి ప్రజా పోరాటాలు చేసే వ్యక్తులు ఏ వ్యక్తినైనా నేను గౌరవిస్తాను. నేను ఈ యొక్క సమాచార ఉద్దేశం ఏంటంటే, నేను ఒంగోలు కోర్టులో ఒక లాయర్గా, ఒక సీనియర్ లాయర్ దగ్గర నేను వర్క్ చేసేటప్పుడు ఆ లాయర్కి ఇల్లు మన సాధారణమైన ఇల్లు. బట్ నేను ఆయన దగ్గర 5 సంవత్సరాలు వర్క్ చేసేటప్పుడు ఆ 5 సంవత్సరాల కాల పరిమితిలో ఆయన 3 అంతస్తుల బిల్డింగ్ కట్టాడు. ఈ అమౌంట్.